Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc A H S అనగా పారామెడికల్ సైన్సెస్తో పాటు బీపీటీ అండ్ అదేవిధంగా బీఎస్సీ ఎంఎల్టీ సో ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ పాసింగ్ వీడియో అనమాట ఇది. సో ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి కొత్తగా అయితే బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించిన అంటే మనకి ఏదైతే థర్డ్ సెకండ్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయిందో, సో ఈ తరుణంలో మనకి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ పాసింగ్ అనమాట. ఏంటి అనేది ఒకసారి ఓపెన్ నేను చూపిస్తాను. ఎవరికైతే ఈ యొక్క బీఎస్సీ ఏహెచ్ఎస్లో కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా బీఎస్సీ ఎంఎల్టీలో కావచ్చు, మనకి సీట్ రాదు అనుకొని అండ్ ఇదివరకు ఫస్ట్ చాయిస్ కింద బీఎస్సీ నర్సింగ్లో మాకు సీట్ వస్తే బాగుండు అండ్ బీఎస్సీ నర్సింగ్కి ఉన్నటువంటి స్కోప్ ఎక్కడ లేదు. సో ఏ ఏ సెక్టార్లో అయినా గవర్నమెంట్ జాబ్స్ పరంగా కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ పరంగా కావచ్చు, దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యత వేరే దానికి లేదు అనేసి ఎవరైతే అనుకుంటున్నారో సో మీకైతే Good News అనమాట. మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ అయింది. ఇది మొన్న ఫిబ్రవరి థర్డ్ రోజున అయితే రిలీజ్ అవడం జరిగింది. ఏంటి అంటే ఏవైతే ఏవైతే కన్వీనర్ కోటా సీట్స్ కావచ్చు అండ్ అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా సీట్స్ కావచ్చు మిగిలిపోయి ఉన్నాయో అవిటికి ఫీజు తక్కువ చేసేసి సో అవిటిని ఫిల్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. సో ఈ తరుణంలో మనకంటూ శాస్త్ర కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ఏదైతే మనకి సో శాస్త్ర కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నెల్లూరులో ఉంటుంది. ఈ యొక్క ఈ యొక్క కాలేజ్ మనకి అతి తక్కువలో శాస్త్ర కాలేజ్ వాళ్ళు అతి తక్కువలో మనకి బీఎస్సీ నర్సింగ్ సీట్స్ అయితే ఇస్తున్నారు. That too unlimited seats మాత్రమే ఉన్నాయమ్మా. So very very meagre amount of seats ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయితే గ్రాప్ చేసుకొని ఎవరైతే అనుకుంటున్నారో చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారో ఈ యొక్క అవకాశాన్ని అయితే మీరైతే డెఫినెట్గా వినియోగించుకోండి. ఇక్కడ మనకి వీళ్ళైతే టైం అయితే ఇచ్చినారు. So before tenth I mean before tenth of February రోజు వరకు అయితే మనకి సో ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అయితే వర్కింగ్లో ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఇదర్ మేనేజ్మెంట్ కోటా అనేసి మనకైతే అతి తక్కువ ఫీజెస్తో వీళ్ళైతే ఇస్తున్నారు శాస్త్ర కాలేజ్ వాళ్ళు. అండ్ కన్వీనర్ కోటా సీట్స్ అయితే అవి కూడా ఉన్నాయి ఆల్ ఓవర్ మనకి ఏపీలో. సో అవిటి కూడా మీకు మీరైతే వెళ్ళొచ్చు, ఓకేనా. M Q and C Q quota seats అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో మీరైతే అప్రోచ్ అయితే అవ్వచ్చు. కింద నేనైతే వాళ్ళ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. సో అతి తక్కువ సో వాళ్ళకైతే ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే అయ్యేసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So that's it. And ఇది ఈ యొక్క విషయం కూడా మీకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. Thank you, thank you for watching this.